దీన్ని చింతామణి గణపతి అని కాశీ మూడు ఖండాల్లో ఉన్నాయి. కేదార ఖండం, విశ్వేశ్వర ఖండం, ఓంకార ఖండం. కేదార ఖండంలో కేదారేశ్వర దర్శనం చేసి ముందర గణపతి చింతామణి గణపతి దర్శనం చేసి వస్తారు. విశ్వేశ్వర ఖండంలో దుండి వినాయకుడు అని ఉన్నారు. ఇంకా మళ్ళీ ఓంకార ఖండంలో బడా గణేష్ అని లోటిలో ఉన్నారు. రేపు గణపతి చతుర్థి కూడా, రేపు గణపతి ఇక్కడ మన భాద్రపద శుక్ల చతుర్థిలో మనం జన్మ కా గణపతి జన్మోత్సవం మనం చేస్తాము. ఈ వీళ్ళు మాఘ కృష్ణపక్ష చతుర్థిలో చేస్తారు. ఈ గణపతిలో ఏమిటంటే శుభం లాభం సపరివారం ఉన్నారు. శుభం లాభం, సిద్ధి బుద్ధి, అష్టభుజాలు, దక్షిణముఖం, ఏకదంతం, త్రినేత్రం, సపరివారం ఉన్న గణపతి ఈయన. ఈయన ఇంకా దుండి వినాయకుడు వచ్చి కాశీలో కాశీ రాజు పరిపాలన ఉన్నారు. రాజు పరిపాలన అంటే దేవతలు ఎలా వస్తారు? శివుడి కాశీ కైలాస పర్వతం కాశీకి రావాలని ఆయన కోరిక. కా రావాలంటే ఎలా వస్తారు? రాజు మీద దేవతల మీద రాజు పరిపాలన చేయలేరు. ఈయన దుండి వినాయకుడు అని ఇద్దరు వచ్చి కాశీ ఇచ్చేయండి అన్నారు, లేకపోతే ప్రళయం అవుతుంది అన్నారు. పోతే ఆయన దగ్గర దివోదాసు వేదవ్యాస వారు ఉండేవారు. దివోదాసు వేదవ్యాస వారు అన్నారు, ఇచ్చేయండి కాశీ ఇచ్చేస్తే మనందరం ఉండొచ్చు, ప్రళయం అవుతుందని. కాశీ ఇచ్చేసారు. కాశీ ఇచ్చి కొత్త కాశీ కట్టారు, వ్యాస కాశీ అని. ఆ ఒడ్డున కాశీరాజు ఉంటారు. కొత్త కాశీ కట్టారు. కొత్త కాశీ కడితే కాశీకి ఏం విలువ ఉంటుంది, అందుకని కాశీ ఎలాగా అని. అప్పుడు శివుడు చింతలో ఉంటే గణపతి చింతామణి గణపతి ఈయన పేరు, చింతలో ఉన్నాడు. చింతలో ఉంటే ఈయన వచ్చి గణపతి వేదవ్యాసుల వారి దగ్గర పద్దెనిమిది పురాణాలు రాస్తుంటే ఈయన వచ్చి బాల రూపంలో వచ్చి చెప్పడం మొదలుపెట్టారు. రాజు అన్నాడు, ఇంత బాగా చెప్తున్నాడు ఎవర్రా బాబు అంటే గణపతి చెప్తుంటూ చెప్తూ అన్నారు, మీరు చెప్పండి నేను రాస్తాను ఆయన చెప్తూ చెప్తూ రాస్తూ రాస్తూ అన్నారు. అన్నీ తండ్రి చింత తీర్చాలి కదా, ఏం చేయాలి అవుతే అప్పుడు అన్నారు, కాశీలో పోతే ఉంటే కాశ్యాం మరణాన్ని ముక్తి అన్నాడు. ఎవరు? వేదవ్యాసులు వారు. అప్పుడు కాశీలో పోతే అందుకని ఇక్కడ ముక్తి. ఇక్కడ రామతారక మంత్రం శివుడు ఇస్తాడు పోయిన వాడికి. మనిషి పోనిండి, జీవ జంతువులు పోనిండి, ఎవరు పోయింది. త్రయోత్రింశత్ కోటి దేవత ఇక్కడ సంకల్పంలో మూడు వందల అరవై కో అరవై ఐదు కోటి దేవతలు అంటే కాశీలో ఉన్న జీవ జంతు మనుషులు కూడా శివరూపం ఇక్కడ. అందుకని త్రయోత్రింశ ఉత్తర వాహిని మహాశ్మశానం. శివుడు ఎక్కడ ఇక్కడ పనింటి రాత్రి వెళ్ళి శ్మశానంలో ఆడుకుంటారు. ఎందుకు మనకి అందరినీ భూత ప్రేతాలు మన బాధ పెట్టకుండా ఉండాలని పని ఇంటికి వెళ్ళి రాత్రి మహాశ్మశానం అంటే ఇరవై నాలుగు గంటలు శవాలు కాలుస్తారు. కేదార కేదార హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు ఇలా చింత తీర్చారు కాబట్టి ఈయన పేరు చింతామణి గణపతి. ఇంక త్రినేత్రం ఉంది, ఏకదంతం, అష్టభుజాలు, శుభం, లాభం, సిద్ధి బుద్ధి. ఇక్కడ ఎవరు మొక్కుకుంటే మొక్కులన్నీ పూర్తి అవుతాయి. అది మనసా చింతితం కార్యం సాధితం మణివత్య నామ్నా చింతామణి చింతితార్థ ఫలప్రద. గణపతి దగ్గర ఎవరు వచ్చి మొక్కుంటే అన్ని చింతలు తీసి చింతలు తీరుస్తారు. అందుకని ఈయన పేరు చింతామణి గణపతి. మూడు ఖండాల్లో ఉన్న గణపతిలో ఈ కేదారేశ్వరం వెళ్తే ఇక్కడ కేదార్ మూడు ఖండాల్లో కేదార ఖండంలో భైరవయాతన లేదు. శివ కేదార కేదార కేదారేశ్య ధ్వని మోక్షలక్ష్మీ పురద్వార కపాటోద్ఘాటన ధ్వని. కేదార ఖండంలో ఉన్న వారికి మోక్షద్వారం తీసి ఉంటారు. పోతే ఇంకా రెండు ఖండాల్లో కాలభైరవుడు ఉన్నారు. భైరవుడు యాతన చేస్తాడు, మంచి చేసేవా చెడ్డ చేసేవా అలా చేస్తారు. అందుకని ఈయన పేరు చింతామణి కదా. ఇక్కడ నలభై రోజుల్లో ఏదైనా మొక్కుకుని చేసుకుంటే ఆ కార్యం అయిపోతుంది. ఇక్కడ కొబ్బరికాయ తీసుకుని వచ్చి ఐదు ప్రదక్షిణ చేసి కొట్టి వెళ్తారు. నా పని అయిపోతే యో మోదక సహస్రేణ యతి తవాంఛిత ఫలమవాప్నోతి. సహస్రమోదకాలు మొక్కుకుంటారు. యో లాజేతి తైశోభాన్ భవతి, యో దూర్వాన్ ప్రేతి తవైశ్రమ. దూర్వాలు లాజే ఇంకా లడ్డూలతో ఇక్కడ సహస్రనామం గకార సహస్రనామం ఇప్పుడు అందరూ చేస్తుంటారు. ఇక్కడ మొక్కుకున్న మొక్కులన్నీ అవుతాయి. ఇక్కడ ఫస్ట్ వచ్చి మొక్కుకుంటారు, నా పని అయిపోతే సహస్రమోదకం పూజ చేస్తాను మొక్కుకుంటారు, మొక్కులన్నీ అవుతాయి. అందుకని నేను పేరు చింతామణి గణపతి. నేను దగ్గర వచ్చి ఎవరు ఏం కావాలంటే అందరికీ అది. అందుకని నారద పురాణంలో అయితే విద్యార్థి లభతే విద్యా, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్, మోక్షార్థి లభతే. ఎవరికి ఎవరు కావాలో అన్ని గణపతి ఇస్తారు. ప్రథమ పూజ్యుడు గణపతి, చింతామణి గణపతిని చింతలు తీరుస్తారు. శుభం లాభం ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు సిద్ధి బుద్ధి.
అది శుభం. ఉమ్. ఓ ఓ.